నమస్తే, నా పేరు doctor Sairam, senior interventional cardiologist, Wellness Hospital Nizamabad branch. ఇప్పుడు మనము మన క్యాత్ ల్యాబ్ లో అంటే మన గుండెకి సంబంధించిన అత్యాధునిక ఎక్విప్మెంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. సో వీటి గురించి మనం తెలుసుకుందాం. ఈ మెషిన్, దీన్ని IVUS machine అంటాము, ఇంట్రావాస్కులర్ అల్ట్రాసోనోగ్రఫీ మెషిన్. ఇదేంటంటే మనము రక్తనాళాల్లోకి అల్ట్రాసౌండ్ అనే చిన్న ప్రోబ్ ద్వారా లోపల రక్తనాళాలు ఏ విధంగా ఉన్నాయి, బ్లాక్స్ ఏ రకంగా ఉన్నాయి అనే దాని గురించి తెలుసుకొని మనకి దీని ద్వారా మనం కాంప్లెక్స్ కేసెస్ అంటే ఇంతకుముందు ఏవైతే కేసెస్ కి మనం ఇక్కడ చేయలేము నిజామాబాద్ లో అని హైదరాబాద్ పంపించే వాళ్ళము, అట్లాంటి కాంప్లెక్స్ కేసెస్ కూడా మనం ఈ మెషిన్ సహాయంతో మనం సులువుగా ఇక్కడ నిజామాబాద్ లోనే మన వెల్నెస్ హాస్పిటల్ లోనే చేసుకోవచ్చు. సో ఇది IVUS machine అంటాము. దీంట్లో మనకి కంప్లీట్ గా లోపల ఇమేజింగ్ అంతా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మొదటిసారిగా నిజామాబాద్ లో మనకి ఇన్ హౌస్ క్యాత్ ల్యాబ్ లో IVUS machine and IABP అందుబాటులో ఉన్నాయి. దీని ద్వారా మనము హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేకుండా కాంప్లెక్స్ కేసెస్ కూడా నిజామాబాద్ లోనే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి 24/7 అందుబాటులో అందరూ వైద్య నిపుణులు ఉంటారు. ఎటువంటి కేసెస్ అయినా సరే మనము వాటిని తీసుకొని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో దీని విధంగా దగ్గరలో ఉన్న పేషెంట్స్ అందరు కూడా మనకి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నేను doctor Sairam, senior interventional cardiologist, Wellness Hospital Nizamabad.